ఆరవ తారీఖు. గట్టిగా చెప్పండి, డిసెంబర్ ఆరు. ప్రపంచంలో జాగ్రత్తగా వినాలి. రెండు సంఘటనలు ఈరోజు డిసెంబర్ ఆరో తారీఖుని రెండు మరణాలు, ఇప్పుడు కాదు పూర్వము రెండు మరణాలు. ఒకటి ఈ లోకపరముగా doctor B R Ambedkar, doctor B R Ambedkar ఈ లోకములో పుట్టి ఆయన జీవించి తదుపరి ఆయన డిసెంబరు ఆరవ తారీఖున ఆయన నిద్రించి ఉన్నారు, ఆయన చనిపోయారు. ఆ రోజు ఈ రోజు మరొకసారి ఆ ఈ సమయంలో జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. అయితే ఇదే డిసెంబరు ఆరవ తారీఖున శాంటాక్లాస్ క్రిస్మస్ తాత డిసెంబర్ ఆరవ తారీఖున శాంట్ నికోలస్ అనే క్రిస్మస్ తాత డిసెంబర్ ఆరో తారీఖున నిద్రించి ఉన్నాడు. డిసెంబర్ ఆరవ తారీఖున ఆయన చనిపోయి ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, చిన్న బిడ్డలకి క్రిస్మస్లో ఎవరు వచ్చినా సంతోషం కాదు, కానీ ఆ శాంటాక్లాస్ క్రిస్మస్ తాత కనిపించాడంటే ఎంత ఆనందమో. శాంటాక్లాస్ ఏం తీసుకొస్తాడు? బహుమానాలు తీసుకొస్తాడు, చాక్లెట్స్ తీసుకొస్తాడు. ఆ రోజు ప్రపంచంలో పత్రాసులో పుట్టినటువంటి సెయింట్ నికోలస్ కూడా ఎవరు కష్టాల్లో ఉన్నారో వాళ్ళ ఇంటికి రాత్రులప్పుడు వెళ్ళి బంగారము, ఆ డబ్బు కిటికీల ద్వారా, చిమ్నీ అని బిల్డింగ్స్కి చిమ్నీలు ఉండేవి ఆ ఇల్లులకి, ఆ చిమ్నీల ద్వారా ఏ ఏ ఇంటి వారు కన్నీటిలో ఉన్నారో వాళ్ళ ఇంటికి ఒక్కొక్క డబ్బు మూట వేసి వెళ్ళేవాడు రాత్రులప్పుడు. ఎవరో సెయింట్ నికోలస్ తన గుర్తుపట్టుకోకుండా తన చేసిన ధర్మకార్యాలు ఎవరికి ఫలానా వ్యక్తి చేస్తాడని తెలియకుండా ఆ టోపీ అవన్నీ ధరించుకుని గడ్డం అవన్నీ వేసుకుని అలా వెళ్ళి సహాయము చేసేవాడు. అంటే ప్రపంచంలో అతని సహాయాన్ని ఎలా గుర్తించారంటే యేసుక్రీస్తు ప్రభు కూడా ఈ ప్రపంచంలో లేని వారికి, అనేక మందికి దీనులకు సహాయము చేయవాడు యేసు. యేసు ప్రభు లోకానికి రక్షణ ఇచ్చి ఉన్నాడు. యేసు ప్రభు లోకానికి పాప విమోచన తీసుకొచ్చాడు. యేసు ప్రభు లోకంలో ఎందరో బాధల్లో, శ్రమల్లో, కష్టాల్లో, బంధకాల్లో ఉన్నారు, వాళ్ళందరినీ యేసు ప్రభు ఆదుకునే దేవుడు. ఆమేన్. అవసరతలో ఉన్న వాళ్ళని, కష్టాల్లో ఉన్న వాళ్ళని ఆదుకునే దేవుడు యేసు. కాబట్టి ఆ యేసు ప్రభు సహాయం చేసినట్టు శాంట్ నికోలస్ చేశాడు కాబట్టి ఆయన క్రిస్మస్లో సెయింట్ నికోలస్ పేరును పెట్టి ప్రతి సంవత్సరము ఆయన గుర్తు చేస్తుంటారు. ఆ సెయింట్ నికోలస్ డిసెంబర్ ఆరో తారీఖున నిద్రించినటువంటి రోజు, దాన్ని కూడా ఈ సమయంలో ప్రభునామములో నేను జ్ఞాపకమును చేస్తూ ఈ క్రిస్మస్కి వచ్చినటువంటి స్త్రీలారా, పురుషులారా, ప్రభు మిమ్ములను మీ కుటుంబాల్ని దీవించు. మీరు.